diabetic foot అనేది మధుమేహం ఉన్న వారిలో సాధారణంగా వచ్చే తీవ్రమైన సమస్య. రక్తంలో చక్కెర స్థాయిలు దీర్ఘకాలం పాటు అధికంగా ఉండటం వలన పాదాల్లోని నరాలు, రక్తనాళాలు దెబ్బతింటాయి. దీనివల్ల పాదాల్లో అనుభూతి తగ్గడం, రక్త ప్రసరణ సరిగా లేకపోవడం జరుగుతుంది. ఈ కారణాల వల్ల చిన్న గాయాలు కూడా త్వరగా మానకుండా ఇన్ఫెక్షన్లకు దారితీసి తీవ్రమైన సమస్యలుగా సృష్టిస్తాయి. diabetic foot పూర్తి వివరాలు తెలియాలంటే లోకల్ ఎయిటీన్ అందించే ఈ వీడియో చూడాల్సిందే.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Tanveer Khan, Lion P Kasim Khan hospital, Jeeviman circle, Kadiri. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం, ముఖ్యంగా షుగర్ పేషెంట్లో కనబడే సమస్య, చాలా మందిలో ఉండే సమస్య ఏంటంటే diabetic foot. ఈ diabetic foot అనేది ఏంటి? ముఖ్యంగా ఈ షుగర్ పేషెంట్స్లో ఏంటంటే మనకు రక్తం సర్క్యులేషన్ కానీ లేదా నరాలు కానీ చివర్లో, వేలి చివర్లో కానీ కాలి వేలి చివర్లో కానీ నరాలు బలహీన పడుతుంటాయి. సో ఆ నరాలు బలహీన పడినప్పుడు మనకు ఆ స్పర్శ అనేది తెలియదు. అలాంటి సమయంలో ఏంటంటే మనకు వేడి తెలియకపోవడం వల్ల ఎక్కడైనా కాల్చుకోవడం కానీ లేదా కాళ్ళు నడిచేటప్పుడు రాళ్లకు తగిలి పుండ్లు అవ్వడం కానీ ఈ సమస్యలు అనేది వస్తుంటాయి. పేషెంట్లో ఒకవేళ షుగర్ కంట్రోల్లో లేకపోయినట్లయితే రక్తంలో షుగర్ ఎక్కువైనప్పుడు ఆ పుండ్లు ఏవైతే వస్తాయో అది తగ్గే అది మానే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే షుగర్ ఎక్కువ ఉండడం వల్ల బ్యాక్టీరియా ఫాస్ట్గా పెరిగి మీకు ఇన్ఫెక్షన్ అనేది చాలా స్పీడ్గా పెరిగి సెప్టిక్ అయ్యే ఛాన్సులు ఉంటాయన్నమాట. సో ఈ diabetic foot మన దేశంలో ఎక్కువ కనిపిస్తుంటుంది. ఎందుకంటే చాలామంది రైతులు కాళ్ళకు చెప్పులు వేసుకోవడం లేదా నార్మల్ ఎకనామిక్ స్టేటస్ వల్ల కానీ అంత క్లీన్గా పెట్టుకోకపోవడం, అంటే హైజీన్ మెయింటైన్ చేయకపోవడం వల్ల కూడా ఎక్కువ వస్తుంటుంది. ఈ diabetic foot న్యూరోజ న్యూరోజెనిక్ అంటే నరాలు బలహీనత పడడం వల్ల వచ్చే diabetic foot ఏదైతే ఉంటుందో అది మోస్ట్లీ కాలి కింద అరిభాగంలో మీకు పుండ్ల మాదిరి అట్రోఫిక్ అల్సర్స్ అన్నట్టు పుండ్లు మానకపోవడం ఇలాంటివన్నీ వస్తుంటాయి. సో అండ్ diabetic foot ఇంకోటి, ఈ రక్తం సప్లై అనేది తగ్గిపోవడం వల్ల మనం షుగర్ గురించి I mean దానికి ప్రాపర్ కేర్ తీసుకోకపోవడం వల్ల, షుగర్ పట్టించుకోకపోవడం వల్ల షుగర్ అనేది మన రక్తనాళాల చివర చేరుకొని అథెరోస్క్లెరోసిస్ అనే కండిషన్ వస్తుంది. దానివల్ల ఏంటంటే రక్తనాళాలు గడ్డకట్టి రక్తం సప్లై అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇది తగ్గుతూ తగ్గుతూ వచ్చి మనకు చెట్టు చివరన కొమ్మ దగ్గర ఆకులు ఎలా ఎండిపోయి రాలిపోతాయి, అదే విధంగా ఈ రక్తం సప్లై తక్కువ అవడం వల్ల వేళ్ళు కూడా చివరగా నల్లగా మారి ఎండిపోయి కానీ లేదా ఇన్ఫెక్షన్ అయ్యి I mean gangrene అంటారు, అలా అవ్వడం వల్ల కూడా మీకు మళ్ళీ ఆపరేషన్ చేసి కాలు కానీ అరికాలు కానీ ఎక్కడి వరకు అయితే చెడిపోయిందో అక్కడి వరకు తీయాల్సిన పరిస్థితి దాకా వస్తుంది. సో అంతవరకు వెళ్ళకుండా మనం షుగర్ని కంట్రోల్ చేసుకొని ప్రాపర్గా మెత్తని డయాబెటిక్ ఫుట్ కేర్, మెత్తగా ఉండే చెప్పులు వాడుకుంటూ అరికాలను జాగ్రత్తగా చూసుకుంటే ఈ కండిషన్ని అవాయిడ్ చేయొచ్చు. ఒకవేళ ఈ డయాబెటిక్ ఫుట్ వచ్చినట్లయితే, అంటే ఈ ఇన్ఫెక్షన్ కాలికి సెప్టిక్ అవ్వడం వల్ల అవ్వడం ఒకవేళ అయితే అందుకు తగ్గట్టుగా వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవాలి. దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలామంది కాళ్ళు అనేది కోల్పోతూ ఉంటారు. సో ఆ పరిస్థితి రాకుండా మీకు వచ్చింది చలి జ్వరం మీకు ఎలా తెలుస్తుంది? మీకు కాళ్ళు వాపు వచ్చినప్పుడు మీకు జ్వరం వస్తుంది. జ్వరంతో పాటు కొంచెం చలి కూడా వేస్తుంది. ఆ చలితో పాటు మీకు నీరసం అనేది, ఆకలి తగ్గిపోవడం, ఆయాసం ఎక్కువ అవ్వడం, ఇలాంటివన్నీ కండిషన్స్ వస్తుంటాయి. సో ఈ ఇలా మీకు అనిపించినప్పుడు లేట్ చేయకుండా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి దానికి తగ్గ ట్రీట్మెంట్, యాంటీబయాటిక్స్ వేయించుకోవడం కానీ, ఒకవేళ పుండు తయారైతే ఆ పుండుకి డయాబెటిక్ ఫుట్ కేర్ తీసుకోవడం వల్ల కానీ మీరు దాన్ని అవాయిడ్ చేయొచ్చు అండ్ క్యూర్ కూడా అవుతుంది.